ఫిబ్రవరి 18, 2025 ఈ సంవత్సరం ఫిబ్రవరిలో 18వ తారీఖు పవన్ కళ్యాణ్ గారు ఫ్యామిలీతోటి, కుటుంబంతో ఆయన ఒక సనాతన ధర్మం నమ్మే వ్యక్తి కదా, హిందూ ధర్మం నమ్మే వ్యక్తిగా ఆయన మహాకుంభమేళాకి వెళ్ళారు. అక్కడ హారతి ఇస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే ఏ దేవుడి దగ్గరైనా సరే హిందూ ధర్మంలో కానీ హిందుత్వంలో కానీ కొన్ని నియమాలు ఉంటాయి. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి నేను వెళ్ళినప్పుడు షర్ట్ తీయమన్నారు. నాకు కొంచెం పక్కన అంత క్రౌడ్లో షర్ట్ తీయాలంటే నాకు ఇబ్బంది అనిపించింది. కానీ చూస్తే అందరూ లోపలికి ఆలయం ప్రవేశం కావాలంటే షర్ట్ తీయాలి. షర్ట్ ఒకటే కాదు తీయమనడం, వాళ్ళు షర్ట్ తీసేసి నేను షర్ట్ ఇలా సంగలో పెట్టుకుని వెళ్ళిపోతుంటే, బాబు అలా కాదు, టీ షర్ట్ లోపల ఇన్నర్ వేర్ కూడా తీసేయమ్మా అన్నారు. సరే లోపల ఉన్న బనియన్ కూడా తీసేసాను. తీసేసి అవి రెండు పక్కన పెట్టేసి మనం అంటే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నిష్టగా చాలా ఓర్పుతో సహనంతో నువ్వు నమ్మిన దేవుడు, నువ్వే నమ్ముతున్నా, నిన్నే నమ్ముతున్న దేవుడా అని చెప్పేసి అక్కడికి వెళ్ళాలి. దేవుడి మీద నమ్మకంతో వెళ్ళాలి. అంతేగాని మన సోకులతోటి, మన అందంతోటో, మన సిగ్గుతోటో, బిడియంతోటో అక్కడ ఏదో ఫార్మాలిటీకి వెళ్ళినట్టు కాదు అని చెప్పేసి దానికి ఒక మంచి సాంప్రదాయం అది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని టెంపుల్స్లో కూడా ఇలాంటి సాంప్రదాయం పెడితే బాగుంటుంది. అక్కడ గొప్ప విషయం ఏంటంటే లేడీస్కి ఇది మినహాయింపు. లేడీస్కి ఎందుకు మినహాయింపు అంటే మనం ఎప్పుడైనా స్త్రీని దైవంతో పోలుస్తాం, స్త్రీని దేవతలతో పోలుస్తాం కాబట్టి స్త్రీలకి ఇటువంటి నిబంధనలు వర్తించు. కేవలం పురుషులు మాత్రం ఏదైతే మీరు నిక్కరుంటే లాగు ఉంటే లోపల వేసుకోవచ్చు, మిగతా వస్త్రాలన్నీ కూడా పై వస్త్రాలు తీసేయాలి. తీసేసి వెళ్ళి దేవుడి దగ్గర నువ్వు సిగ్గు పడకుండా నువ్వు తీసేసాను ఇవన్నీ అనే మైండ్లోంచి ఇవన్నీ తీసేసి నువ్వు ఏం కోరుకుంటున్నావు, నువ్వేం తప్పు చేసావు అవి ఒప్పుకోవడానికి, నువ్వేం కోరుకుంటున్నావు అవి జరగాలని మొక్కుకోవడానికి నిష్టగా వెళ్ళాలని చెప్పేసి ఇటువంటి రూల్స్ ఉంటాయి. సో అలాగే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, హారతి కుంభమేళాలో హారతి ఇస్తున్నారు, గంగకి హారతి ఇస్తున్నారు. హారతి ఇస్తున్న టైంలో ఆయన బాడీ షేమింగ్ చేస్తూ ట్రోల్స్ చేశారు సోషల్ మీడియాలో. వైసీపీ వాళ్ళు, కేవలం వైసీపీ వాళ్ళు చాలా దారుణంగా ఆయన ట్రోల్ చేశారు, ఆయన బాడీ షేమింగ్ చేశారు. ఇది ఎంతవరకు సమంజసం? అప్పట్లో మేము ఖండించాం, మాట్లాడాం, సరే అయిపోయింది. ఫిబ్రవరి 18న మీరు ఏదైతే బాడీ షేమింగ్ చేసి ఆయన్ని బాడీ షేమింగ్ అంటే ఒక మనిషి ఏ మంచి చేస్తున్నాడో సమాజంలో, ఆయన ఎలాంటి వ్యక్తి, ఎంతమందికి ఉపయోగపడుతున్నాడో, ఎంతమందికి దాన ధర్మాలు చేశారు, గుప్త దానాలు చేశారు, ఇవి కదా ముఖ్యం. ఆయన సంపాదించిన దానిలో ఎంత ప్రజలకు పెడుతున్నాడు, చుట్టూ ఉన్న సమాజాన్ని అంటే సనాతన ధర్మంలో ఏం చెప్పుద్దంటే నువ్వు నీలాగా బతుకు, నీ చుట్టూ ఉన్న 10 మందిని బతికించు, అంతే తప్ప నువ్వు చనిపోయిన తర్వాత నీ చుట్టూ 10 మంది వచ్చి ఈడెదవరా పోతే పోయాడు అనేలాగా కాకుండా, అరే ఈడున్నప్పుడు ఇది చేశాడురా, అది చేశాడురా, ఇలా పోరాడాడురా, ఇలాంటి వాడు ఉండాలిరా, ఇంతకాలం ఉన్నందుకు ఇంతమంది ప్రజలు వీడి వల్ల బతుకుతున్నారా అనేలా చెప్పుకునేలా బతకాలని చెప్పేది సనాతన ధర్మం. అది బైబిల్లోనూ చెప్పుతుంది, ఖురాన్లోనూ చెప్తుంది, ఏ ఇతర గ్రంథాల్లో అయినా కూడా ధర్మాలు ఇవే చెప్తే వాళ్ళ వాళ్ళ దేవుళ్ళు అని చెప్పి నమ్మే వ్యక్తులు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవే చెప్తారు. హిందూ దేవుళ్ళు కూడా ఇవే చెప్తారు. ఇదే సనాతన ధర్మంలో కూడా ఉంటుంది. ఇది సనాతన ధర్మం అనేది ఒక హిందుత్వానికి కాదు, ఒక దేశ పౌరుడు ఎవరైనా పాటించవచ్చు, ఇతర దేశాల వాళ్ళు కూడా పాటించవచ్చు. మానవత్వం అనమాట సనాతన ధర్మం అంటే. సో అలాగా ఆయన చేసే మంచి ఏంటని ఎవరు చెప్పుకోరు. కేవలం ఆయన బాడీ షేమింగ్ చేస్తూ వీడియోలు పెట్టారు, ట్రోల్స్ చేశారు, ఇన్ని చేశారు, ఇంత సునకానం పొందారు. కానీ ఒక మాట చెప్తా, ఆయన ఎలా ఉన్నా సరే మాకు నచ్చుతాడు. ఎందుకంటే ఆయన చేసే మంచే చూస్తాం తప్ప ఆయన బాడీ ఎలా ఉందనేది మాకు అవసరం లేదు, ప్రజలకు కూడా అవసరం లేదు. సో ఆయన ఫిబ్రవరిలో 2025లో మీరు ఏదైతే బాడీ షేమింగ్ చేశారో ఆ వ్యక్తి నిన్న 8వ తారీఖు జూన్ 8వ తారీఖు 2025, అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ తిప్పి కొడితే 4 నెలలు చిల్లర. 4 నెలల్లో ఆయన ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉందంటే ఆల్మోస్ట్ 6 ప్యాక్స్ వచ్చేసాడు మనిషి. చిన్న షార్ట్ నిక్కరు జిమ్ చేసి స్లీవ్ ఆఫ్ స్లీవ్ ఉన్న టీషర్ట్ వేసుకుని అలాగే వచ్చేసి తన హెయిర్ స్టైలిష్ ఎవరైతే ఉన్నారో పర్సనల్గా ఎప్పటి నుంచో చేసే వ్యక్తి, అతన్ని గతంలో కూడా ఆయన అప్రిషియేట్ చేసి ఫస్ట్ బ్రాంచ్ పెట్టినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఓపెనింగ్ చేశారు. ఇప్పుడు కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినా కాకపోయినా, ఆయన రాజకీయాల్లోకి వచ్చినా రాకపోయినా కూడా ఆయన్నే పిలుస్తాడు కొనికి సెలూన్ అనేదానికి. ఎందుకంటే ఆయనకి అభిమానం. పవన్ కళ్యాణ్ని ఒక్కసారి అభిమానించి ఆయన అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరో వదులుకోరు. సో అలాగే ఆ సెలూన్ పెట్టిన వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇన్వైట్ చేస్తే ఆయన జిమ్ చేసుకుని, ఆ జిమ్ చేసిన తర్వాత ఆ షార్ట్ నిక్కర్, ఆ హాఫ్ హ్యాండ్స్ టీ షర్ట్ తోటే ఆయన అలా రావడం జరిగింది, చూడడం జరిగింది. అంటే ఇక్కడ ఆయన పోనీ ఏది కూడా ఎక్స్పోజ్ చేసుకోవాలి, ఆయన ఎంత స్టైలిష్గా రావాలి, సూటు బూటే వేసుకుని ఓపెనింగ్స్కి అందరూ ఎలా వస్తారో అలా రావాలి అని చెప్పేసి ఆయనకి ఆడంబరాల మీద ఇష్టాలు ఉండవు. ఎప్పుడు కూడా ఆడంబరంగా ఉండాలి, బిల్డప్ కొట్టాలి అని ఆయనకు ఉండదు కాబట్టి ఆయన సింపుల్గా వచ్చేసారు. సో ఆయన వచ్చిన దాన్ని కూడా ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారు, నిక్కరేసుకున్నారు నిక్కరేసుకున్నారు. సరే రా, అది వదిలేయండి నిక్కరేసుకున్నది. పవన్ కళ్యాణ్ గారు నిక్కరేసుకున్నారని ఈరోజు మీరు ట్రోల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు నిక్కరేసుకునేది ట్రోల్ చేసే ముందు ఫిబ్రవరి 18వ తారీఖు 2025 ఫిబ్రవరి 18వ తారీఖు ఆయనకి ఎంత పొట్ట ఉంది, ఆయన అలా ఉన్నారు ఇలా ఉన్నారని మహాకుంభమేళాలో దైవభక్తి చూపించుకుని ఆయన హారతిస్తున్నప్పుడు కూడా ట్రోల్ చేశారు కదా. మరి మహాకుంభమేళాలో చూసిన వ్యక్తి ఈరోజు 6 ప్యాక్ బాడీ తోటి షార్ట్ నిక్కరు, బాడీ ఫిట్గా హాఫ్ స్లీవ్స్ టీ షర్ట్ వేసుకుని వస్తే మరి దానికోసం మెచ్చుకోరు ఎందుకు? అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎలా ఉన్నా కానీ కామెంట్ చేయడం, ట్రోల్ చేయడం, ఆయన బ్యాడ్గా మాట్లాడడం మీకు అలవాటు, మీకు కావాల్సింది అది. అలా చేస్తేనే మీకు 5 రూపాయలు పేటిఎం పడతాయి. సో ఇప్పటికీ పేటిఎం వర్క్ చేస్తుందని అర్థమైంది. సో ఇలాంటి వెంట్రుకతో సమానం అన్నమాట జన సైనికులకు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ. సముద్రంలో ఒక చిన్న రాయేస్తే సముద్రానికి ఏమైనా చేట, కొండను చూసి కుక్క మురిగితే కొండకి ఏమైనా చేట. సో ఇలాంటివన్నీ మేము పట్టించుకోం. సో మీరందరూ ఎప్పుడు అలా ట్రోల్స్ చేస్తూ అలా ఈర్ష ద్వేషాలతోటి కుళ్ళి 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 చచ్చిపోండి. మీరు అలాగ కుళ్ళి కుళ్ళి చచ్చిపోతూనే ఉండండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా డెవలప్ చేస్తూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తూ ఆయన నాయకత్వంలో ఆయన అడుగుజాడల్లో పనిచేస్తూ మేమందరం కూడా ఇలా ఆనందంగా ఉంటాం. జై జనసేన, జై హింద్.